శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి మే ఇరవై ఎనిమిది అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. అయితే ధనుసు రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయో, ఎటువంటి అశుభమైన వార్తలు వినబడుతున్నాయో, మీ జీవితం రేపు చోటు చేసుకోబోతున్నాయో అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోయే శుభవార్తలను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరుండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, మీ మీద ఏమైనా చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి శివరామరాజు గారండి. మీరు సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక విషయంలోకి వస్తే కనుక ఈ రాశి వారికి ఏదైనా కొత్తగా ఏదైనా విషయం నేర్చుకోవాలన్న తపన, లోకానికి వీళ్ళకి ఏదైనా కొత్తగా విశాలమైన దృష్టితో చూడాలన్న ఆశ ఎప్పుడూ తునికిలాడుతూనే ఉంటుందండి. వీళ్ళు చాలా ఆశావదులు. రేపటి గురించి మంచి జరుగుతుందనే నమ్మకంతోనే ఉంటారు. నిజాయితీకి మారుపేరులా కూడా ఉంటారు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకోటి మాట్లాడడము వీళ్ళకి అస్సలు చేత కాదు. అందుకే కొందరు వీళ్ళు ముక్కుసూటిగా మాట్లాడతారేమో అనిపించినా ఆ నిక్కచ్చితనమే వీళ్ళకి బలం, స్వేచ్ఛ. అంటే వీళ్ళకి ప్రాణం కట్టుబాట్లతో ఇవ్వడం అంటే వీళ్ళకి కొంచెం కష్టమేనని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఎవరైనా మాట ఆ మాట తప్పాలన్నా కూడా వెనక ముందు తెగ ఆలోచన చేస్తూ ఉంటారు. అలాంటి మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఏదైనా సరే ముక్కుసూటిగా మాట్లాడే అలవాటు కూడా ఉంటుందండి. అది కాక వీళ్ళు ఏదైనా సరే వీళ్ళలో ఎప్పుడు ఏదో ఒక తెలియని శక్తి ఉరకలేస్తూ ఉంటుంది. కొత్త ప్రదేశాలు చూడాలన్నా, కొత్త అనుభవాలు పొందాలని వీళ్ళే ముందుంటారనమాట. సాహసం అంటే వీళ్ళకి చాలా ఇష్టము. అందుకే జీవితంలో ఎలాంటి సవాళ్ళనైనా కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వీళ్ళు నలుగురిలో ఉన్న ప్రత్యేకంగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళ మాటల్లో చేతల్లో ఒక రకమైన ఆకర్షణ ఉంటుందన్నమాట. ఇతరులకు స్ఫూర్తిని ఇచ్చే గుణం కూడా వీళ్ళలో మెండుగా ఉంటుంది. మనసులో ఏదో ఉంటే అదే బయటకు అనేస్తారనమాట. కల్మషం లేని పిల్లల మనస్తత్వం వీళ్ళది. కొన్నిసార్లు ఆవేశపడినా అది ఎక్కువసేపు ఉండదు, మళ్ళీ మామూలుగా అయిపోతారు. చివరగా ఈ రాశివారు దయాగుణము, ఉదార స్వభావం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. అవసరంలో ఉన్న ఎవరైనా సాయం చేయడానికి వీళ్ళు ఎప్పుడు వెనుకాడరు. వీళ్ళ మనసు బంగారు లాంటిదని చెప్పుకోవచ్చు. న్యాయము, ధర్మం వైపునే నిలబడతారనమాట. ఆదర్శవంతమైన సమాజాన్ని కూడా కోరుకుంటూ ఉంటారు. వీళ్ళ స్నేహానికి చాలా వరకు విలువనిస్తూ ఉంటారు. స్నేహితుల కోసము ఎంతవరకైనా కూడా వెళ్తారనమాట. వీళ్ళ విలువైన వస్తువులు కానీ, ఎందుకంటే అవి అనుభవంతో జ్ఞానంతో కూడి ఉంటాయన్నమాట.
అందుకే ఈ రాశి వారికి ఎక్కడున్నా కూడా అక్కడ ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. వీళ్ళతో ఉంటే మనకు కూడా తెలియకుండానే మనలో ఒక ఉత్సాహం అనేది వస్తూ ఉంటుంది. నిజంగా ఈ రాశి వారు ఒక వరం లాంటి వాళ్ళని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. ముందుగా రేపటి రోజున ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే, వీళ్ళు రేపటి రోజున వీళ్ళు కుటుంబ సభ్యులతో కొన్న కొన్ని చిన్న చిన్న విషయాలతో మనస్పర్ధలు అయితే రాబోతున్నాయి. మీరు కొంచెం ఓపికగా శాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ మాటల్లో జాగ్రత్త వహించడం అయితే మంచిది. లేకపోతే అనవసరమైన వాదనలు తలెత్తే అవకాశం ఉందన్నమాట. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ అయితే చూపించాలి. మీ ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం అజాగ్రత్త వద్దు. ఆలస్యం చేయకుండా పొట్టకు సంబంధించిన సమస్యలు కానీ ఏదైనా అకస్మాత్తు చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు అయితే కనబడుతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పని భారం కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. పై అధికారులతో లేదా సహోదరులతో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే వాటిని సామరస్యంగా పరిష్కరించుకోండి. ఆర్థికంగా చూస్తే ఈరోజు ఊహించని ఖర్చులు కొన్ని వస్తాయి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు అన్ని విషయాల్లో క్షుణ్ణంగా పరిశీలించి భాగస్వామి వ్యాపారంలో కొంచెం జాగ్రత్త అయితే అవసరము. విద్యార్థులు చదువు మీద ఏకాగ్రత పెట్టడానికి కొంచెం కష్టపడవలసి ఉంటుంది. మనకు కొంచెం అంచెలంచెలుగా ఉండే అవకాశం ఉంది కాబట్టి వివాహితులు తమ భాగస్వామితో అనవసరమైన వాదనకు దిక్కకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమికులకు కూడా ఈరోజు అంత అనుకూలంగా లేదు. చిన్న చిన్న అంటే గొడవలు అయ్యే అవకాశం కూడా కనపడుతుంది. ఓపికగా వ్యవహరించండి. మీకు రేపటి రోజున కుటుంబ వాతావరణము ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నటువంటి సాయంత్రం దాకా కొంత అయితే మెరుగుపడబోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తే చాలా వరకు మంచిదన్నమాట. ఆరోగ్య విషయంలో ఉదయం కొంత అస్థిరంగా ఉన్న సాయంత్రానికైతే ఉపశమనం కలుగుతుంది. అయితే ఆహార నియమాలు మాత్రము ఖచ్చితంగా చాలా పాటించండి. ఉద్యోగస్తులకు ఈరోజు మిశ్రమంగానే ఉండబోతుంది. ఉదయం కొన్ని పనుల్లో ఆటంకాలు ఎదురైనా మధ్యాహ్నం తర్వాత పరిస్థితి అయితే చక్కబడుతుంది. మీపై అధికారుల నుండి ప్రశంసలు అనేవి అందుతాయి. కానీ కొంచెం గొడవలయ్యే సూచనలు కనపడుతున్నాయి. తద్వారా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. నిన్నటికంటే కొంచెం ఈరోజు మెరుగ్గా ఉండబోతుంది. అనుకున్న విధంగా చిన్నపాటి లాభాలు వస్తాయి. పెద్ద మొత్తంలో ఖర్చు కూడా చేయబోతున్నారు. వ్యాపారస్తులకు మధ్యాహ్నం తర్వాత వ్యాపారంలో కొంత పురోగతి అయితే కనిపించబోతుంది. కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది ఒక మంచి సమయము. విద్యార్థులకు ఉదయం కొంత ఆందోళనగా ఉన్న సాయంత్రానికి చదువు మీద శ్రద్ధ అయితే పెరిగిపోతుంది. గురువుల సహాయం తీసుకోవడానికి వెనుకాడకండి. వివాహితులు తమ భాగస్వామితో సాయంత్రం ఆనందంగా గడపబోతున్నారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయే అవకాశం అయితే ఉంది. ప్రేమికులు కూడా సాయంత్రం సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఒకరికొకరు మీ భవిష్యత్ ప్రణాళికల గురించి మాట్లాడుకోవచ్చు. మీకు ఈ రోజు చాలా వరకు కూడా అనుకూలంగా ఉన్న మీరు కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే సాయంత్రానికి మీకు అన్ని రకాలు కూడా సర్దుబాటు అయితే అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతాయన్నమాట. ఇవి బాగా పరిహారాలు కొన్ని పాటించడం అయితే మంచిది. మీ మీద మీరు శ్రద్ధ పెట్టి ఆధారపడకండి. దేవుడి మీద కొంచెం జ్ఞానాన్ని పెంచుకోండి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా గురువారం రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి పసుపు రంగు పువ్వులు, పసుపు రంగు పండ్లు నైవేద్యంగా పెట్టి ఓం బృహస్పతి నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించడం వల్ల మీ తెలివితేటలు, గౌరవం, మర్యాదలు అనేవి పెరుగుతాయి. అలాగే మీ ఇంట్లో పెద్దవారిని, గురువులను గౌరవించడము, వారికి సేవ చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి. పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయటం కూడా చాలా వరకు శుభప్రదమని తెలుసుకోవచ్చు. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటము లేదా సూర్యునికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల మీ ఆరోగ్యము మెరుగుపడుతుంది, మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రెండవది, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుని పూజించడం వల్ల కూడా మీకు ధైర్యము, కార్యజయము కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించడం వల్ల చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలు లేదా కందిపప్పు వంటివి పేదవారికి దానం చేయండి. అందువల్ల అంగారకుడి యొక్క దోషాలనేవి తగ్గుముఖం పడతాయి. అలాగే శనివారం రోజున శనీశ్వరునికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయటం వల్ల, దీపం వెలిగించి నువ్వుల నూనెతో వస్త్రాన్ని దానం చేయటం వల్ల, కాకులకు ఆహారం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే ఇబ్బందులు అయితే తగ్గుతాయి. ఇంట్లో ప్రశాంతత కోసము మీ కుటుంబ సభ్యులతో ప్రేమగా మొలగండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. చివరగా ప్రతిరోజు వినాయకుడిని పూజించడం మాత్రం మంచిది. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. ఆటంకాలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. రాహుకేతువుల శాంతి కోసము దుర్గాదేవిని ఆరాధించటము లేదా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయటము మంచిది. సోమవారం రోజున శివునికి పాలు లేదా బియ్యము నైవేద్యంగా సమర్పించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరిని మోసం చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా నిజాయితీగా జీవించటము, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయటం వంటివి చేయటం వల్ల అన్ని గ్రహాల అనుకూలత అయితే లభించబోతుంది. మంచి ఆలోచనలతో దైవచింతనతో ఉంటే ఎలాంటి కష్టాన్నైనా సరే తేలిగ్గా అధిగమించవచ్చు. చూశారు కదండి ఈరోజు ధనుసు రాశి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే మరికొంతమందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.